నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో మున్సిపల్ కార్మికుల కోసం ప్రత్యేక ఆరోగ్య వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. భైంసా సబ్ కలెక్టర్ మరియు బల్దియా అదనపు మున్సిపల్ కమిషనర్ అజ్మీరా సంకేత్ కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం ఈ శిబిరం నిర్వహించబడింది. శిబిరంలో పాల్గొన్న భైంసా ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ కాశీనాథ్ మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని గుర్తు చేశారు. మున్సిపల్ కార్మికుల ఆరోగ్య పరిరక్షణ కోసం ఇటువంటి శిబిరాలు ఎంతో అవసరమని సబ్ కలెక్టర్ సంకేత్ కుమార్ అభిప్రాయపడ్డారు. ఈ ఆరోగ్య శిబిరంలో కార్మికులకు రక్త పరీక్షలు, ఎయిడ్స్ స్క్రీనింగ్, బీపీ, షుగర్ మరిన్ని వైద్య పరీక్షలు నిర్వహించారు. కార్మికులు ఆరోగ్యశ్రీ పరిధిలో వైద్య సేవలు పొందేలా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు సూపరింటెండెంట్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బల్దియా ప్రత్యేక అధికారి, నిర్మల్ జిల్లా అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్, వైద్యులు దయానందరెడ్డి, శృతిరెడ్డి, ఆయేషా, మతినుల్లా, కమలేష్ మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
మరి భైంసా మున్సిపాలిటీలో సబ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు భైంసా ఏరియా ఆసుపత్రి మరియు పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వారి ఇద్దరం కలిసి భైంసా మున్సిపాలిటీలో ఉన్నటువంటి కార్మిక కార్మికులకు అందరికీ మేము హెల్త్ చెకప్ చేస్తున్నాము. ఈ సందర్భంగా వారికి ఆరోగ్యశ్రీ మరియు ఆవాస్ కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. దీంతో వారి యొక్క మొత్తం బ్లడ్ టెస్ట్ మేము చేపించి ఏవైతే భైంసాలు అవుతుందో ఇక్కడ చేస్తున్నాము. మిగతా ఈ టెస్ట్ కూడా మేము నిర్మల్ పిహెచ్కు పంపిస్తున్నాము. దీంతో పేషెంట్లకు ముందుగానే వారి యొక్క డిసీజెస్, షుగర్ కానీ, బీపీ కానీ, ఇంకా వేరే ఇతరితర రోగాలను మేము దీంతో డయాగ్నోజ్ చేసి వారికి ముందుగానే డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో ఏంటంటే వారు క్రానిక్ డిసీజెస్ నుంచి ముందుగానే బయటపడి సఫర్ కాకుండా ఉంటారు. దీనికి సహకరిస్తున్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ మరోసారి ధన్యవాదాలు చెప్తూ, మున్ముందు కూడా ఇలాంటి మేము హెల్త్.